నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ ఇంటి వద్దకే వైద్యం వాహనాలను రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రారంభించారు. నగరంలోని జండా వీధి షాదీ మంజిల్ వద్ద మొబైల్ వైద్య శిబిరం నారాయణ హాస్పిటల్స్ వారు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి నారాయణ పాల్గొన్నారు. డివిజన్కు విచ్చేసినటువంటి మంత్రికి స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. పట్టణాలకే కాకుండా పల్లెలకి కూడా మెరుగైన వైద్యసేవలు అందించాలని నారాయణ హాస్పిటల్ సంకల్పించిందని, అందుకోసం రెండు కోట్లతో నారాయణ హెల్ప్ ఆన్ వీల్స్ వాహనాలను ఏర్పాటు చేశామన్నారు. ఆ వాహనంలో వైద్య సేవలు, పరీక్షలకు సంబంధించిన అన్ని సౌకర్యాలు ఉంటాయన్నారు. ఈ వాహనం ప్రతిరోజూ ఒక డివిజన్కు వెళ్లి నిరుపేదలకు వైద్య సేవలందిస్తుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అద్భుతమైన ఆలోచన చేసిన హాస్పిటల్ సిబ్బందికి మంత్రి నారాయణ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ board chairman Abdul Aziz, commissioner Nandan, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు, కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, టీడీపీ ముఖ్యనేతలు పాల్గొన్నారు.
ఈరోజు నారాయణ మెడికల్ కాలేజీ వాళ్ళు నారాయణ హెల్త్ ఆన్ వీల్స్ అనే యొక్క కాన్సెప్ట్తో ఒక చక్కటి వెహికల్ తయారు చేయించారు. దాదాపు దాని యొక్క కాస్ట్ ఒక రెండు కోట్ల రూపాయలు అయింది. ప్లస్ దాంట్లో అనేక ఎక్విప్మెంట్, X-ray x-ray unit దాంట్లోనే ఉంది, అల్ట్రాసౌండ్ యూనిట్ దాంట్లోనే ఉంటుంది, ల్యాబ్స్ దాంట్లోనే ఉన్నాయి, ఈసీజీ దాంట్లోనే ఉంటుంది, ఫార్మసీ దాంట్లోనే ఉంటుంది. డాక్టర్లు చూడటానికి కావాల్సిన ఆ యొక్క మిగతా పరికరాలు ఎవ్రీథింగ్ ఏర్పాటు చేస్తూ వెహికలే వెహికలే మీ దగ్గరకు వచ్చేటట్టుగా. అంటే ఈరోజు కొంతమంది హెల్త్ నెగ్లెక్ట్ చేస్తుంటారు. నెగ్లెక్ట్ చేయటం వల్ల ఆ యొక్క జబ్బులు పెద్ద పెద్ద అయిపోయి తర్వాత అనేక ఇబ్బందులు పడుతుంటారు. అందువల్ల ఎర్లీ డిటెక్షన్ బెటర్. ఎర్లీగా ఒక జబ్బు వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఎర్లీ డిటెక్షన్ చేస్తే వెంటనే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే దానివల్ల ఇబ్బంది ఉండదు. అందుకని ఎర్లీ డిటెక్ట్ చేయటానికి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు అయితే అక్కడికక్కడే ట్రీట్ చేయటం, పెద్ద సమస్యలు అయితే మళ్ళీ హాస్పిటల్కి పంపించి ట్రీట్ చేసే ప్రోగ్రాంతో ఈరోజు ఈ వెహికల్ని ఇనాగరేషన్ చేశారు. ఈ వెహికల్ ప్రతిరోజు ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క డివిజన్కి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న విలేజ్లు కావచ్చు, యాభై నాలుగు డివిజన్లు కావచ్చు, లేదా ఇరవై ఎనిమిది డివిజన్లు కావచ్చు, పక్కన ఉన్న కాన్స్టిట్యున్సీలో కూడా ఈ వెహికల్ తిరుగుతూ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏరియాకి వస్తుంది. అక్కడే బేసిక్ ప్రిలిమినరీ టెస్ట్ చేస్తారు, చిన్న చిన్న ట్రీట్మెంట్ అయితే అక్కడ ఇస్తారు. ఆ విధంగా ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేసిన ఈ యొక్క నారాయణ మేనేజ్మెంట్కి మరియు అక్కడ కోఆర్డినేటర్ గారికి మరియు సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, మిగతా స్టాఫ్ అందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా డెంటల్ డెంటల్ వెహికల్ కూడా యాక్చువల్గా ఇక్కడ తీసుకొచ్చారు. నేను ఒకటే వాళ్ళకి సజెస్ట్ చెప్పాను, ఈ మెడికల్ వెహికల్తో డెంటల్తో కూడా జత చేసి రెండు తీసుకోండి ఒకేసారి. డెంటల్ సమస్య ఉంటే కూడా, ఎందుకంటే డెంటల్ జనరల్గా నెగ్లెక్ట్ చేస్తారు. సమస్య పెద్దదైనప్పుడు ట్రీట్మెంట్కి పోతారు, అప్పుడు ఆ సమస్య పెద్దదై అది క్యాన్సర్గా కన్వర్ట్ కావటం అటువంటి జరుగుతుంది. అందువల్ల ఎర్లీ డిటెక్షన్ is better అనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈ వెహికల్ని వాళ్ళు ఏర్పాటు చేశారు. కాబట్టి మరొకసారి నారాయణ మేనేజ్ మేనేజ్మెంట్ని అక్కడ ఉన్న స్టాఫ్ని నేను అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.